పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర రేవతి నక్షత్రాలు ఉంటాయి. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. ఏలినాడు శని చాలా జన్మంలో ఉంది, వ్యయంలో రాహు ఉన్నారు. యాక్చువల్లీ గురువు కూడా కొంతకాలం అనుకూలించడం, కొంతకాలం స్తబ్దుగా ఉండడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. మరి ఏలినాడు శని ప్రభావం, జన్మ శని, వ్యయ రాహు, ఈ కాలక్షేపం మీరు చాలా జాగ్రత్తగా కాలక్షేపం చేయాలి. రోజువారీ కార్యక్రమాలు, మీ వృత్తి విషయాలు మాత్రం ప్రధానంగా చూసుకోవాలి. మిగతా అన్ని అంశాలను కూడా వీలైనంత వరకు కూడా చాలా మటుకు ఆపివేస్తూ ఉండాలి. అందరినీ అనుమానిస్తారు, అందరినీ అవమానించే అవకాశం వస్తుంది. మీరు అందరితో చేత అనుమానింపబడే అవకాశాలు కూడా ఉంటాయి. అక్కలేని పనులు ఆపివేయండి, కొత్త పనులు చేయకండి. మీ పనులు మాత్రం మీరు చూసుకుని వెళ్ళండి. ఇబ్బందులైనటువంటి జీవనశైలి ఉంటుంది. మరి ఇక్కడ మానసిక ఒత్తిడి కొన్ని కొన్ని అంశాలు సృష్టిస్తూ ఉంటాయి. ఉద్యోగ విషయాలు పరిశీలిస్తే తోటివారు లేదా మీ కింద వర్కర్స్తో బహు జాగ్రత్తలు పాటింపని సూచన. అంతటా మోసపూరిత వాతావరణం ఉంటుంది. మరి ఈ సంవత్సరం అంతా కూడా అధికారులు జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ పని మీద దృష్టి ఉంచరు. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి పనులు సానుకూలం అవుతున్నట్లుగా గోచరిస్తుంది. వర్కర్స్ ప్రాబ్లం, అధికారుల ఒత్తిడి అనేటువంటి అంశం ఎక్కువగా గోచరిస్తుంది. రుణ విషయంలో అవమానం బాగా ఉంటుంది. వచ్చింది వచ్చినట్టు ఏదో విధంగా ధనం కూడా బాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు టార్గెట్లు పెట్టేటువంటి పరిస్థితిలో మీరు కొంచెం ఒత్తిడి బాగా దగ్గరే అవకాశం ఉంది. ఆగ్రహావేశాలు కూడా ఉండే అవకాశం వస్తుంది. షేర్ వ్యాపారులు, ఫైనాన్స్ వ్యాపారులు, విద్యార్థులు, రైతులు వీళ్ళందరికీ కూడా గురుబలం సాధారణ స్థాయి ఫలితాలతో ఉన్న కారణంగా ఎటువంటి సమస్య సరే కొంచెం దాటుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశాలు వస్తాయి. మరి స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఉన్నవారికి పనులు మోసపూరిత వాతావరణం సూచిస్తున్నాయి. విదేశీ నివాస ప్రయత్నాలు ఉన్నవారికి కూడా బాగా చికాకుతో జూన్ వరకు సాగుతుంది. మరి ఈ రాశించినటువంటి స్త్రీలకు అంతటా చిక్కులు అలాగే సమస్యలు తప్పవు. మరి ఇక్కడ ఆరోగ్యం మీద ఈ స్త్రీలు సరైన శ్రద్ధ ఉంచవలసిన అవసరం ఎక్కువగా గోచరిస్తోంది. ఇతరుల విషయాలు కలగజేసుకోవద్దని చెప్పి సూచిస్తున్నాం. దూర ప్రాంత ప్రయాణాలు విరమించండి. అలాగే ఈ గర్భిణీ స్త్రీల విషయంలో ఆరోగ్యం, మానసికం ఆందోళనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తరచుగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అనవసర భయాందోళనలు పెరుగుతూ ఉంటాయి. మరి తరచుగా మీరు చేసేటువంటి ఈ యొక్క వ్యవహారాల్లో ఓర్పుని బాగా ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. పూర్వభద్ర నాలుగో పాదం వారికి అనవసర ఆలోచనలు, అనవసర కాలక్షేపాలు, అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వైద్యం, రుణం, కోర్టు విషయాల్లో మీరు స్వబుద్ధి వినియోగించగా సమస్యలు కొందించుకుంటారు. అలాగే స్వబుద్ధితో చేసేటువంటి పనులన్నీ కూడా చాలా వరకు లాభిస్తాయి. కొత్త వ్యవహారాలు దొరికి స్పృశించకపోవడం అనేది శ్రేయస్కరం కాదు అనేది నాకు తోస్తున్నటువంటి అంశంగా తెలియజేస్తూ, ఉత్తరాభద్ర నక్షత్రం వారికి ప్రత్యేకమైన ఫలితాలు చూస్తే వైద్య విషయంగా మంచి సలహాలు, సంప్రదింపులు అందక ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని ముఖ్య విషయాల్లో ప్రణాళికాబద్ధంగా వ్యవహరించడానికి అవకాశాలు గోచరిస్తాయి. అజీర్ణ సమస్యలు తరచుగా వెంబడిస్తూ ఉంటాయి. ఉద్యోగం, వ్యాపారం విషయాల్లో మంచి ప్రోత్సాహం లభిస్తుంది. రేవతి నక్షత్రం వాళ్ళకి అన్ని కార్యక్రమాలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే అందరి నుండి ఆర్థికంగా ప్రోత్సాహం తక్కువగా ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువ చేస్తుంటారు. సామాజికంగా ఉన్న చెడు ప్రభావాలు మీకు బాగా ప్రభావం చూపుతాయి. మరి ఆరోగ్యం విషయంలో మీ అధిక జాగ్రత్తలు పాటించే అవకాశాలు ఉన్నాయి. తరచుగా పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారు. మరి శని రాహు కుజ గ్రహశాంతి చాలా అవసరం. ఆ తర్వాత రావి చెట్టు కింద ఆంజనేయ స్వామివారికి 11 ప్రదక్షిణాలు చేస్తూ ఉండడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే ఇక్కడ మీరు గౌరీ శంకరుని రుద్రాక్ష ధారణ చేయడం మూలంగా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం గోచరిస్తూ ఉంది. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతా న్యాయ్యేన మార్గేణ మహీన్ మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్.